యేసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. మార్గం అంటే ఎక్కడ, ఏంటి అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేయండి. మార్గం అంటే ఏంటి? మార్గం అంటే తోవ. ఎక్కడికి తోవ? పరలోకానికి, వైకుంఠానికి, పుణ్యక్షేత్రానికి, స్వర్గానికి, మోక్షానికి అని పిలువబడుతున్నటువంటి ఆ దేశానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు మార్గమై అంటే ఒక తొవ్వై ఉన్నాడు. రెండోది, నేను జీవము అన్నాడు, అంటే మరణము లేనివాడు అని అర్థం. జీవము అంటే దేవుడు మరణము లేనివాడు, సజీవుడు. ఆయన అమరజీవి, అమరత్వం కలిగిన వాడు. ఆయన నేను సత్యమును అన్నాడు, అంటే పాపము లేనివాడు. ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఆయన శతపురుషుడు. ఆయన పాపము లేకుండా పుట్టాడు. ఆయన కన్యమరియ గర్భమందు జన్మించాడు. ఆ కన్యమరియ వడ్లవారి కులములో పుట్టినటువంటి సహోదరి. ఒకసారి ఆ మరియమ్మ గర్భ